హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు ఇంట్లో కూరగాయలు అయిపోయినాయండి. కూరగాయలు తీసుకుందామని చెప్పి రైతు బజార్ వచ్చాను. ఇక్కడ మా విజయవాడలో పటమట రైతు బజార్ అండి. ఇక్కడ అక్కడ మాకేంటంటే గాంధీనగర్లో ఈరోజు సెలవు, శుక్రవారం. అందుకని ఇక్కడ కూరగాయలు తీసుకెళ్దామని చెప్పి ఇటు పటమట ఏరియాకి వచ్చానండి. నేనైతే కూరగాయలన్నీ తీసేసుకున్నాను, కావాల్సినవి తీసుకున్నాండి చాలా రకాలు. అందులో రేపు అబ్బాయిది, మా బాబుది బర్త్డే, మళ్ళీ కావాల్సినవన్నీ తీసుకున్నాండి. ఉల్లిపాయలు కానీ ఏమన్నా మసాలాలకు సంబంధించి అన్నీ తీసుకున్నాను. ఇంటికి వెళ్తున్నానండి. Okay friends. Friends, ఇక్కడ హర్యానా జిలేబీ అని పటమట రోడ్లో రైతు బజార్ దగ్గర చాలా బాగుంటుందండి. సరే ఇంట్లో తింటారు కదని ఒక పావు కిలో తీసుకున్నాను. పావు కిలో 60 రూపాయలు అంట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇటు వస్తే ఇక్కడ తీసుకోండి, బాగుంటుంది.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కూరగాయలు తీసుకొచ్చాము, కూరగాయలు సర్దుతాను. అదండి ఈరోజు వీడియో.
కింద పోసి నిన్నేమో కూరగాయలు అంటున్నా, సరుకులు చూపించాం కదా నిన్న. సరుకులుగా నిన్న మొన్న
నిన్న మొన్న సరుకులు సర్దాం.
కూరగాయలు.
ఉల్లిపాయలు ఎర్రపాయలు ఉంటున్నాయా?
అయ్యే ఉంటున్నాయి మరి రైతు బజార్లో.
అల్లం ఉంది, అయినా కావాలని తెమ్మను. సరే
సర్దు అన్నీ కొంచెం తెచ్చాలే.
క్యాలీఫ్లవర్ మాత్రం చాలా బాగుంది, బాగుంది చక్కగా ఒకటేమో కోడిగుడ్డు వేసి చేస్తాను, ఒకటేమో టమాటా వేసి చేస్తాను.
10 రూపాయలు ఒక్కోటి. తెల్లగా. అందుకే నేను చూస్తే
పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటది.
కోడిగుడ్డు వేసే దాంట్లో పచ్చని పప్పు అయితే బాగోదు.
కోడిగుడ్డు వేసిన దాంట్లో కాదు, టమాటా వేసిన దాంట్లో
మామూలు టమాటా పచ్చని పప్పు సూపర్గా ఉంటుంది.
పచ్చిపప్పు వేయాలి.
ఆకుకూరలు పెద్ద కవర్లు పెట్టేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు కోసే.
బాగున్నాయి, తాజాగా ఉన్నాయి. చూసా?
తాజాగా.
ఎప్పుడు మధ్యాహ్నం తెచ్చా 2ంటికి, ఇప్పటికీ తాజాగా ఉన్నాయి. వాతావరణం చల్లగా ఉంది కదా, బాగానే ఉంది.
ఆ రెండు విడిగా పెడతాను.
పెట్టు.
కాలీఫ్లవర్ కూడా ఏంటంటే వాసన కమ్మేస్తుంది ఫ్రిడ్జ్లో. దాన్ని కూడా ప్రత్యేకంగా కవర్లో పెట్టుకోవాలి.
అవును. ఉన్నాయా పాతవి నిమ్మకాయలు అవి? అందుకే నేను అడిగా ఫోన్ చేసి. మళ్ళీ తెచ్చినది అటు ఎందుకు? ఇవి కూడా ఉన్నాయా? కీరా దోస.
కీరా దోసకాయ రెండు ఉన్నాయి.
కొంచెం కోసి పెట్టి తింటా. అయిపోయినాయి అనుకుంటున్నా నేను.
అయిపోలే.
పొద్దున రైతు బజార్లో తీసుకున్నాను కూడా మర్చిపోయా.
రెండు ఈ రెండు కట్ చేస్తాను. టమాటాలు ఎక్కువ తీసుకురావాల్సింది.
కట్ చేసి అప్పటికి 2 కిలోలు, 2.5 కేజీ దగ్గర దగ్గర ఇది.
అంటే రేపు
కాదులే, 2 కిలోలు 16 రూపాయలు అంట, తగ్గినాయి రేటు. 16 రూపాయలు అంట, 32 రూపాయలు తీసుకున్నా, 2 కిలోలు తీసుకున్నా. సాలవా?
సరిపోతాయి.
బాగున్నాయి టమాటాలు.
బాగున్నాయి. మొన్న అసలు చాలా కాయలు, కేజీ కాయలు దాకా పోయినాయి. మొన్న అన్ని బెజ్జాలు ఉన్నాయి టమాటాలకి. బెజ్జాలు ఉంటే వండాలంటే ఆ బెజ్జాలు ఏం పాములు ఏమో అని భయం వేసి
ఒక్కోసారి అంతే బాగు. ఏం పురుగులు వచ్చినాయని.
పొలాల్లో కదా.
పాములు కాదులే, పురుగులు ఉంటాయి.
మొన్న ఒక ఆయన వీడియో చూపించాడు, పాము టమాటాని ఇలా తింటుంది, ఇలా తింటుంది, అది చూపించారు. అట్లా టమాటాలు రెండు బెజ్జాలు లాగా ఉన్నప్పుడు పారేయమన్నారు. నాకు డౌట్ వచ్చి భయం వేసి అప్పుడు ఇందాక నుంచి పారేస్తున్నాను. టమాటాలు ఏదైనా కూరగాయలకి బెజ్జం ఉన్నా పడేస్తున్నాను భయం వేసి.
అదేలే.
ఇవరకు కడిగేసి మొత్తం బుట్టలో ఆరబెట్టేసేసి తుడుచుకొని ట్రేల్లో వాటిల్లో బుట్టల్లో పెట్టుకునేదాన్ని. అవి ఫ్రిడ్జ్ సరిపోక నాకు ఫ్రిడ్జ్ ఇబ్బంది అయిపోయింది, బాగా చిన్నదైపోయి ఇక కవర్లో పెట్టాల్సి వస్తుంది. ఆ బుట్టలు అవి పట్టట్లేదు అలాన, అందుకోసమని. వెల్లుల్లిపాయలు ఎక్కువే వాడతాము.
వెల్లుల్లిపాయ మంచిదేలే. పచ్చళ్ళు పడతావు తీసుకొస్తే, ఉసిరికాయను అయ్యి అక్కడ ఉన్నాయి. మళ్ళీ నేను అడగకుండా తెస్తే ఎందుకని.
చింతకాయ పచ్చడి.
చింతకాయలు ఉన్నాయి, బాగున్నాయి.
చింతకాయలు
అడిగింది, పచ్చడి పట్టుకుని బాగుంది తీసుకొని తీసుకోండి అంటుంది. ఈసారి తీసుకుంటారేమ్మా అన్న.
చింతకాయలు తీసురా, చింతకాయ పచ్చడి చేస్తాను, బాగుంటుంది.
బాగున్నాయి అమ్మా, పెద్దగాను చక్కగా బాగున్నాయి, చెత్త చెత్తగా లేవు, చక్కగా నీట్గా భలే ఉన్నాయి.
బాగుంటాయి.
ఇలా తొక్కు తొక్కు పైన ఉండగానే అట్ట పెట్టేస్తారు కదా.
తొక్కేసేసి చేస్తా.
దంచాలి అది.
దంచాలి తొక్కి. అంటే నాకు అంత తెలీదు, తెలుసుకొని మా ఎవరైనా మా వదిన వాళ్ళు ఎవరైనా అడిగి పడతాను చింతకాయ పచ్చడి.
ఉన్నాయా? చిన్నయా పెద్దయా?
పొట్టు చిక్కుడుగా ఉన్నాయి.
ఈ పెద్దవి కదా, ఉండు మరి ఉంచి పాడు చేయబాకు.
ఇవి టమాటా వేసి ఈరోజు అదే వండుదాం అనుకున్నా చిక్కుడుకాయ. ఇంకా పని అంతా శుభ్రం చేసుకోవటం ఎంత చేసేసరికి వంట లేట్ అయిపోయింది. ఇంక మామూలు పప్పు టమాటా వేసేసాను. పప్పు టమాటా అయితే తొందరగా అయిపోద్దని.
అదేలే. ఏంటి అవి తెస్తున్నావు?
చిక్కుడుకాయలే.
కూరగాయలా? పావు కిలో 20 రూపాయలు తీసుకున్నారు.
అదే బెండకాయలు, ఈ చిక్కుడుకాయలు, ఈ దొండకాయలు ఒకలాగానే ఉన్నాయి.
బెండకాయలు వేరుగా ఉంటాయిలే.
ఇంట్లో కలిసిపోయి దొండకాయలు అవి చిన్నవి కదా.
దొండకాయలు పొడవుగా ఉంటాయి, అర్థమైపోద్దిగా. దొండకాయలు చిక్కుడుకాయ అంటే పచ్చిమిరకాయలు చిక్కుడుకాయలు ఇవి ఒకలాగా అనిపిస్తాయి.
బెండకాయలు తెలిసిపోతుంది. బెండకాయ బాగా చిక్కుడుకాయలు, ఎల్లుల్లిపాయలు కూడా కడిగి తాలింపేస్తున్నాయి ఈ మధ్య, ఎందుకంటే చెమ్మ చెమ్మగా ఉంటున్నాయి, నాకు నచ్చట్లా. తాలింపు వేసేటప్పుడు కడిగి తాలింపు వేస్తున్నా. అక్కడక్కడ చర్చిల దగ్గర క్రిస్మస్ పాటలు అవన్నీ, పిల్లల డాన్స్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి, మనకి వినపడుతున్నాయి.
పాటలు సెమీ క్రిస్మస్లు జరుగుతున్నాయి. అవును, చూస్తాను. రోడ్డు మీద వెళ్తుంటే పోస్టర్లు కనపడుతూ ఉంటాయి సెమీ క్రిస్మస్ అని.
మనకు కూడా వినపడుతున్నాయి ఎక్కడో. ఎన్ని రకాలు తెచ్చామంటే దొండకాయలు, చిక్కుడుకాయలు, క్యాబేజీ, బెండకాయలు, క్యాలీఫ్లవరు, టమాటాలు,
ఒక 10 రకాలు తెచ్చి ఉంటాయి, 7-8 రకాలు.
కూరగాయలు, ఆకుకూరలు, పాలకూర, తోటకూర.
7-8 రకాలు తెస్తాగా.
అవి ఒక వారం రోజులు వస్తాయి.
పాలకూర తెచ్చా, తోటకూర తెచ్చా, కొత్తిమీర, పుదీనా. పుదీనా కూడా తెచ్చాగా.
అదేలే పుదీనా.
20 రూపాయలంట పుదీనా, కొత్తిమీర 20 రూపాయలంట. కరివేపాకు ఉందన్నావుగా.
ఉంది.
ఉల్లిపాయలు వచ్చి 50 రూపాయలు అనుకుంటా, 50 రూపాయలు.
ఉల్లిపాయలు బాగుంటలేదు ఒక 2-3 వారాల నుంచి ఉల్లిపాయలు అంత బాగుంటలే.
బాట్ల సరిగ్గా. బయట మంచిగా ఉన్నాయి కానీ ఎక్కువ రేటు. అందాక అవి తెచ్చుకుంటే పోతే పోయింది ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా.
అవును.
ఇటు 100కి 4 కేజీలు, 100కి 4 కేజీలు అని వచ్చినాయి పొద్దున.
బాగా అయ్యి.
బాగా చిన్న పాయలు అనుకుంటా అని మనకి వెళ్ళి బయటికి వెళ్ళి చూస్తేనే కానీ కనబడదు కదా అనుకున్నాయి.
కేజీ 50-60 రూపాయలు తక్కువ లేవు ఇప్పుడు.
బాగా చిన్న కాయలు ఏమోలే.
అదే రైతు బజార్లోనే 50 రూపాయలు ఉంటే ఇంటికి వచ్చి ఏమిస్తాడు, తక్కువ రేటు.
కొత్తిమీరను పుదీనా ఇందులో పెట్టేస్తాను. రేపు పొద్దున్న కడిగేసి అన్నీ నీట్గా చేస్తాను. పుదీనా కూడా రేపు పొద్దున్న ఒలిచేసాను ఉంచుకుంటాను. ఇప్పుడే ఒలిచేస్తే ఎండిపోతుంది.
సరేలే. పుదీనా బాగుంది, తాజాగా ఉన్నాయి కదా ఆకుకూరలు.
బాగుంది, మంచి వాసన వస్తుంది.
పొద్దున్న తెచ్చినవి కూడా అలాగే ఉన్నాయి. ఎండాకాలం అయితే వడిలిపోతాయి. వాతావరణం చల్లగా ఉంది కదా.
అవును, ఈ శీతాకాలమే బాగుంటుంది. చక్కగా చల్లదనం చేస్తాయి, పండగలు, సీజను అంత బాగుంటుంది శీతాకాలం.
రెండు మూడు కష్టం.
ఎండాకాలం వేడి ఎండ. నాకు ఎన్ని కాలం కన్నా శీతాకాలం ఇష్టం ఎక్కువ. పండగలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, సరదాగా ఉంటుంది.
ఉల్లిపాయలు సర్దవా?
ఉల్లిపాయలు సర్దుతా, బుట్టలో వేస్తా.
బుట్ట తీసుకురాను, లేకపోతే అందులో వేసేసుకో. ఆగు. వస్తుంది బుట్ట.
కొత్తది స్టీల్ బుట్టలు వస్తున్నాయి కదా, అది తీసుకుంటా.
తీసుకో.
డీమార్ట్లో చూశాను, లేదు మార్కెట్లోనే ఉంటాయి.
ఉంటాయి, ఒక్కోసారి ఉండవు.
డీమార్ట్లో చాలాసార్లు చూశాను, నాకు కనబడలే. ఇట్లా పోస్తే ఏంటంటే గాలికి ఆరిపోతూ ఉంటాయి, పుల్లలు. ఇంకా అడుగున ఎప్పుడైనా ఒక పాయ కుళ్ళిపోతూ ఉంటుంది.
అవి గాలి ఆడాలి.
కానీ ఇట్లా పచ్చిపాయలు తెచ్చినప్పుడే ఈ కొన్ని చూడు పచ్చిగా ఉన్నాయి, అవి కుళ్ళుతాయి తొందరగా, గాలి ఆడక పాడైపోతాయి.
అవును, తొందర పాడవుతాయి. అది కూడా ఇది క్యాబేజీ
పెడతా ఫ్రిడ్జ్లో కవర్లో వేసి పెట్టాలి. ఈ కవర్లో పెట్టకపోతే ఏంటంటే వాసన వచ్చేస్తుంది.
కవర్ చుట్టేసి అట్లా కట్టేసి వాసన రాదు. పాలు అవన్నీ కంపు వచ్చేస్తాయి.
క్యాబేజీ వాసన వచ్చేస్తుంది.
బాగోదు.
ఇవి సర్దేసుకుంటాను. అల్లం కడగాలి. అల్లం కడిగేసి కరివేపాకు ఉందని నేనే వద్దని చెప్పాను.
ఏదే?
కరివేపాకు చాలా ఉంది. ఇదిగో అల్లం కడుగుతాను. ఈ ఉల్లిపాయలు వేసి సర్దేసుకున్నాను.
సరే, సర్దుకొని ఫ్రిడ్జ్లో సర్దుకొని అల్లం.
ఫ్రిడ్జ్లో సర్దేస్తాను.
అలాగే.
ఈ బుట్ట కూడా అక్కడ పెట్టేస్తాను.
జాగ్రత్త.
అల్లం ఎక్కువ మట్టి లేదులే,
బాగుంది అల్లం ఇవాళ.
తెల్లగానే ఉంది.
పావు కిలో 20 రూపాయలు అంట. 20 రూపాయలు కూడా కాదు, 10 అల్లం రేటు తగ్గింది, 15 రూపాయలు అంట. 20 రూపాయలు అనుకుంటా పావు కిలో. బాగుంది అల్లం. చాలా రోజుల తర్వాత ఇప్పుడే నేను చూస్తాను, చాలా రోజుల తర్వాత అల్లం బాగుంది. టీ పెట్టుకుంటున్నా.
నేను ఇందాక పునుగులు బజ్జీలు తిన్నాను కదా, కొంచెం వేడిగా స్ట్రాంగ్ టీ తాగామనుకో బాగుంటుందని టీ పెట్టుకుంటున్నాను.
పెట్టుకో, ఎవరొద్దన్నారు. అందులో శీతాకాలం తలబట్టేసింది.
నువ్వు తాగుతావా?
తాగామనుకో. నాకు వద్దులే.
అయితే మా పెట్టనా?
సరే పెట్టలే.
మా అదే.
కొంచెం ఒక్క రవ్వ ఇవ్వు. చలిగా ఉంది కదా, తాగితే కొంచెం చలి తగ్గిద్ది. టీలు మానేస్తాను నేను, మా తాగను. ఎవరు టపాకాయలు వదలట్లా పండగ నుంచి. పండగ ఎప్పుడో వెళ్ళిపోయింది.
పండగ అయింది, 2 నెలలు కాలుస్తారు ఇక్కడ. 2 నెలల దాకా టపాకాయలు కాలుస్తూనే ఉంటారు.
ఎందుకని అలా?
పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు, కొనుక్కొని ఉంటారు కదా దాచుకొని. ఇంకా పిల్లలు ఆట కోసం కాలుస్తూ ఉంటారు. ఇష్టం కదా చిన్నపిల్లలకి బాగా టపాకాయలు కాల్చుకోవడం, ఆడుకోవటం. మా ఏరియాలో చక్క చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారండి. స్కూల్ నుంచి రాగానే చాలా సరదాగా ఉంటుంది మాకు మాత్రం.
బాగుంటుంది.
సాయంత్రం అయితే ఇంకా సరదాగా పిల్లలు
కింద ఒక 10 మంది పిల్లలు ఉంటారు, అందరూ ఒకే ఏజ్ వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు.
ఆడుకుంటూ ఉంటారు. మా ఇంట్లో ఇంకే మాకు సందడిగా ఉంటుంది. పిల్లలు ఉంటే సందడి కదండి ఏదైనా.
మా అపార్ట్మెంట్లోనే నలుగురు ఐదుగురు చిన్న పసిపిల్లలు ఉన్నారు, బుడ్డ పిల్లలు.
పిల్లలు ఉంటుంటే వాళ్ళ ఆటలు ఆడుకుంటుంటే మనకు కూడా సరదాగా అనిపించింది. అలా అల్లరి, వాళ్ళ కేకలు, వాళ్ళ ఏడుపు.
బాగుంటుంది. పొయ్యి బాగా వేడిగా రానిచ్చి వేడి వేడి తాగుదాం.
అల్లం అది వేసి పెట్టచ్చు కానీ అల్లం అది పడట్లేదు అని పడదు.
వేడిలే మనకు పడదు,
అల్లం టీ తాగితే ఇంకా గుండెలో మంట పుట్టింది.
మంచిది కానీ కొంచెం కాకపోతే ఏంటంటే అల్లం టీ అని శీతాకాలం మంచిది.
ఇదిగో మసాలా టీ పొడి తెచ్చి కూడా అది నాకు పడట్లేదని ఆపేసాను, అలా ఉంచేసాను.
అదేలే కొంతమంది పడదు, కానీ మసాలా టీ శీతాకాలం మంచిది, గొంతుకు సంబంధించి దగ్గులు వాటికి మంచిది.
పొద్దున్నే లేచినప్పుడు ఆ గొంతు గరగర అన్నీ ఉండదు. ఆ టీ తాగితే బాగుంటుంది.
పోతాయి టీ తాగితే.
కానీ నాకు గొంతులో ఆ రోజంతా మంటలాగా అనిపించింది. చూపించుకోవాలి, గ్యాస్ ప్రాబ్లము ఒకసారి చూపించుకోవాలి.
బజ్జీలు కూడా తిన్నావా?
బజ్జీ ఒకటే తిన్నా.
ఒకటి చాలులే, ఎక్కువ తినకూడదు.
ఉమ్,
చిన్నది ఎంత ఒకటి.
ఉమ్. మరగని, బాగా మరిగితేనే బాగుంటుంది.
వేడి వేడిగా టీ తాగుతాం, భలే ఉంటుంది.
ఉమ్.
పెట్టేసత్తా పాలు?
పెట్టేస్తా.
పెట్టేసే మరి. పక్కోళ్ళు పాటలు పెట్టుకున్నారు సినిమా.
పడితే దాని పాటలు పాటలు వినకూడదు.
ఏమవుతుంది దానికేమవుతుంది, అవి మనకు అసలు వినపడట్లేదు కా,
ఉమ్, ఉమ్.
అవి ఏం పడవు. పోసేలే టీ మరిగింది. చిక్కనైన కమ్మని టీ, రుచి కలిగిన టీ.
కరెక్ట్గా పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. మన ముగ్గురికి సరిపోయేలాగా.
ఎందుకు?
ఉమ్. ఆ, ఉమ్,
తాగు. శీతాకాలం కదండి, కాసేపు పడుకొని లేచాం కదండి, కాస్త మెడలు పట్టేసినట్టుగా తలనొప్పి ఉంటుంది. టీ తాగామనుకోండి రిలాక్స్గా ఉంటుంది. ఇందాక పునుగులు తెచ్చాను, వీళ్ళు తిన్నారు, నేను అక్కడ తినేసి వచ్చాను.
ఉమ్.
సరే ఒక టీ తాగుదామని చెప్పి టీ తాగుతున్నామండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శీతాకాలం అంతా ఏంటంటే దగ్గులు, జలుబులు, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
మీరు అంటే నాకు తెలిసినంతవరకు ఏంటంటే పొద్దున్నే ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళు తాగండి ఒక లోటాడు, మంచిది.
ఉమ్.
జలుబులు అవన్నీ ఏంటంటే కంట్రోల్లో ఉంటాయి,
అంటే ఆ ఉంటది కదా అలా గరగరమన్నట్టు, అది మొత్తం పోతది.
అవి పోతాయి. అది చాలా మంచిది అనమాట. అంటే మాకు నేను అయితే అలాగే చేస్తూ ఉంటాను. మొన్నటిదాకా నాకు కూడా దగ్గు, హాస్పిటల్కి వెళ్ళి ఒక 10 డేస్ మందులు వాడితే కానీ తగ్గలేదు.
ఉమ్,
ఇప్పటికీ లైట్గా ఉంది. అందుకే పొద్దున్న ఏం చేస్తానంటే కాస్త హాట్ వాటర్ తాగుతాను. తాగగలిగిన వేడి వాటర్ ఒక లోటాడు తాగేసేయండి, మంచిది ఆరోగ్యానికి. ఈ నెల అయితే మాకు డిసెంబర్ నెల అంటే అంతా ఎక్కువ ఖర్చేనండి.
ఉమ్,
మా బాబుది బర్త్డే ఉంటుంది, మా బాబుది క్రిస్మస్ ఉంటుంది, న్యూ ఇయర్ ఉంటుంది.
ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏంటంటే సంక్రాంతి మేము పూజలు చేయంగానండి మిగతా ఖర్చులన్నీ మామూలేనండి. అంటే బట్టలు క్రిస్మస్ న్యూ ఇయర్కి కొనుక్కుంటాం కంటే ఇక్కడ తీసుకోం, ఏదైనా వంటలు కానీ స్వీట్స్ అలాంటివి కొనుక్కుంటూ ఉంటాం. పూజలు అయితే చెయ్యం, ఏదో సరదాగా పండగ ఇళ్ళ దగ్గర ఉంటాం కదా, స్కూల్ పిల్లలు అందరం కానీ.
ఉమ్. ఏ ఒకటి వండుకుంటాం, అట్లా చేస్తాం.
అది అంతేగాని ఈ కొంచెం ఈ నెలన్నర
అంటే పిల్లల సెలవులు వచ్చి ఉంటారు కదండి, ఇంక అందుకని వాళ్ళ కోసం
మా ఇంటికి కూడా వీళ్ళ అక్కయ్యల పిల్లలు, వీళ్ళ చెల్లెళ్ళ పిల్లలు ఎవరో ఒకళ్ళు, వీళ్ళ అన్నయ్య కొడుకు ఒకడు ఉంటాడు, ఇంటర్ చదువుతున్నాడు.
వస్తారు. ఇంక మేము వండుకుంటాం,
ఆడ ఊరికే ఇంట్లో ఉంచుకుంటాం. అలాగా వచ్చినప్పుడు స్వీట్ ఏదన్నా పెడితే వాళ్ళు తింటే, చిన్నపిల్లలు కదా, కుర్ర పిల్లలు తింటారని చెప్పి మేము అలా పెట్టుకుంటాం.
ఏదైనా వండుకుంటాం.
ఈ డిసెంబర్ నెల, జనవరి నెల అంటే మాకంత ఖర్చే, వచ్చినవన్నీ వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి.
అవును.
పండగలు ఉన్నాయి కదా, తప్పదు, సంవత్సరానికి ఒకసారి పండగ తప్పదన్నమాట. ఇప్పుడు క్రిస్మస్కి, జనవరికి ఈవిడికి, మా పాపకి, మా బుడ్డి పాప ఉందండి ఇంట్లో, బుడ్డి పాప ముగ్గురికి తీసేసుకున్నాను బట్టలన్నీ. ఇంకపోతే మా బాబు నేను తీసుకోవాలి. రేపు వస్తానన్నాడు, ఇద్దరం కలిసి బిసెంట్ రోడ్డుకి వెళ్ళి తీసుకుంటాం. తీసుకుంటే ఇక అయిపోద్దండి అంతవరకు. ఎందుకంటే పండగ ముందు హడావుడి పడకుండా ముందు ఈ లేడీస్ కను మా అమ్మాయికి పాప, బుడ్డి పాప ఉంది కదా, వాళ్ళకి మనం తీసేసుకున్నాను. పోతే ఏంటంటే రేపు మా బాబు బర్త్డే అండి. అతను ఊరు నుంచి వస్తున్నాడు. వచ్చినాక అతను ఏంటంటే ఒకవేళ వర్క్ ఎక్కువ ఉండి రాకపోతే, జాబు విషయంలో అతను వర్క్ విషయంలో బాగా బిజీగా ఉంటే ఒకవేళ రాకపోవచ్చు. రాకపోతే ఏదన్నా మళ్ళీ నెక్స్ట్ 2 రోజులు ఆగి పెట్టుకుంటాం. ఒకవేళ రేపు ఖాళీగా ఉండి వచ్చాడు అనుకోండి, రేపు బర్త్డే సెలబ్రేషన్ చేస్తాం అతనికి. మేము ఇంకా మా వాళ్ళకి ఎవరికి చెప్పలేదు, వస్తారు వాళ్ళు కూడా. వీళ్ళ అక్కాయి వాళ్ళు, వాళ్ళ చెల్లి వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు, రెగ్యులర్గా వస్తూ ఉంటారు వాళ్ళు. మా ఇంట్లో ఫంక్షన్ ఏమైనా జరిగినా వస్తూ ఉంటారు. అది ఎట్లా ఉంటుంది ఏంటంటే కాసేపు నాకు కానీ తెలవదు. ఏదేమైనా రేపు మాత్రం 90% రేపే చేసేస్తాం. ఎందుకంటే పుట్టినరోజు రేపే కాబట్టి రేపే చేస్తాం, లేదంటే ఇక 2 రోజులు చేసుకుంటాం.
అవును, రేపు వస్తానన్నాడులే పొద్దున్న.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో ఇదండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ప్రతి విలువైన కామెంట్ మాకు ఎంతో చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఒకవేళ సజెస్ట్ చేయాలనుకున్నా చేయొచ్చు, ఇబ్బంది లేదు. మేము వాటికి ఎప్పుడు రెడీగా ఉంటాం. వీళ్ళేంటి మాకు
మేము కూడా కొత్తగా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నామండి. ఇంకా కొత్తగా ఏం చేయాలో కూడా చేస్తాము.
మేమైతే ఒకటి మేము 2 ఏళ్ల నుంచి చేస్తున్నాం, ఇంతవరకు మాకు ఏం అవ్వలేదు.
2 ఏళ్ళు అయిందండి.
అయితే నేను జాబ్ పనిలో ఉండి కొంచెం చిన్నపిల్లలు ఉండబట్టి కొంచెం మళ్ళీ ఈ మధ్య ఒక 5-6 నెలల నుంచి వెనకబడ్డాం. కానీ మేమైతే బాగా మంచి పట్టుదలతో ఉన్నామండి, ఎలాగైనా సక్సెస్ సాధించాలని, గుర్తింపు తెచ్చుకోవాలని మా కోరికండి.
అవునండి.
మంచి రికగ్నైజేషన్ రావాలి. మేము తెలిసినంత వరకు, మాకు సాధ్యమైనంత వరకు ఎంటర్టైన్ చేయాలి, ఏదైనా వంటలు చేసి చూపించాలనేది మాకు అయితే బాగా విశ్వాసం, మాకు బాగా నమ్మకం ఉందండి ఎప్పటికైనా సక్సెస్ అవుతుంది. దాని మీదే మేము బేస్ చేసుకొని వీలైనప్పుడల్లా వీడియోలు పెడుతున్నాం. ముందు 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 రాను రాను ఫ్యూచర్లో ఫుల్ వర్క్ అంతా దీని మీద పెట్టి మేము ఎలాగైనా కానీ సక్సెస్ఫుల్గా యూట్యూబ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనేది మా కోరిక అండి.
అవునండి.
మీరందరూ మమ్మల్ని దీవించండి, మంచి మంచి సలహాలు సూచనలు చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్ అండి, ఉంటామండి.
బాయ్.
చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.
బాయ్.